కడప జిల్లా ఈడీ గౌడ సంఘం తరపున క్యాలెండర్ ఆవిష్కరణకు వచ్చిన పలు జిల్లాల అధ్యక్షులకు, కార్యవర్గ సభ్యులకు, state toddy tappers cooperative society president అయిన కుడిపూడి సత్యబాబు గారికి, నీరా ప్రెసిడెంట్ అయిన కుడిపూడి సత్యబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు గీత ఉపకులాలైన శ్రీశయన యాత, గౌడ ఈడిగ, శెట్టిబలిజ కులాలకు సంబంధించి ఏ ఒక్క సమస్య వచ్చినా కూడా ముందుండి నడిపిస్తామని ఈ మీ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఏ ఒక్కరైనా కానీ ఈ గీత ఉపకులాల జోలికి వస్తే కనుక మన ఈ స్వతంత్రం వచ్చే 75 సంవత్సరాల తర్వాత చంద్రబాబు నాయుడు గారు మా కులానికి 10% బ్రాండ్ షాపులో భాగం ఇచ్చినాడు. ఈ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గతంలో ఎన్నో ఎన్నో దాడులు జరిగాయి గౌడ కులాలపైన, దాని మీద ఎటువంటి చర్యలు లేవు. దానికి ఏమనుకుంటున్నారు?
ఒకప్పుడు టెక్నాలజీ లేకపోవడం వల్ల ఎక్కడైనా కానీ ఈ దాడులు జరిగిన మాట వాస్తవమే. ఈరోజు టెక్నాలజీ చేతికి వచ్చింది. ఈ సోషల్ మీడియా ద్వారా మేము ఒకటే ఈ దాడులు చేసే వారికి ఒకటే హెచ్చరిక జారీ చేస్తున్నాము. ఏ ఒక్కరైనా గీత కులాల మీదకి వస్తే కన్నా మేము పార్టీల వారిగా వేరైనప్పటికీ గీత కులాల మీదకి వస్తే కన్నా ఐక్యతగా పోరాడి వాళ్ళు అంతు చూస్తామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఖబర్దార్, ఎవరైనా కానీ గీత కులాల జోలికి వస్తే కన్నా వాళ్ళు మూల్యం చెల్లించుకోక తప్పదు. దయచేసి ప్రతి ఒక్కరు గమనించాలా. ఈరోజు ఏదైతే కన్నా సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కరించిపోయి దాడులు చేసే కార్యక్రమంలో భాగంగా కొంతమంది దాడులు చేస్తున్నారు. ఈ దాడులను పూర్తిగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా మా కడప జిల్లా తరపున ఏదైనా కానీ సమస్య వస్తే కన్నా ముందుంటామని మేము తెలియజేస్తున్నాము.
ఇంత పెద్ద మీటింగ్ పెట్టారు కదా, ఏం ఆశిస్తున్నారు గవర్నమెంట్ నుంచి? మీకు ఏం కావాలనుకుంటున్నారు?
రావాల్సిన రాయితీలు వాటిపైన ఫైట్ చేస్తాం.
ఈ గవర్నమెంటే కాదు, ఏ గవర్నమెంట్ అయినా కానీ బీసీ కులాలని చెప్పుకొని బీసీ కార్డు మీద వచ్చి బీసీ 139 బీసీ కులాలు వీళ్ళ ఓట్లు దండుకొని లాస్ట్కి వచ్చే కొద్దీ మాకు మొండి చేయి చూపిస్తాండ్రు. ఖచ్చితంగా మేము ఈ మా ఏదో ఒక వేదిక మీద అయితే ఖచ్చితంగా మా వ్యతిరేకతను పూర్తిగా తెలియజేస్తాము. ఇందులో భాగంగా మా ఏదైతే కన్నా మన గోపాలన్న గారు గతంలో చెప్పినట్టు మా కులనాయకుడైన సర్దార్ గౌతు లచ్చన్న గారు ఈరోజు గీత ఉపకులాలను ఏకం చేసి మన గవర్నమెంట్తో ఎన్టీఆర్ గారితో కొట్లాడి జీవో 16 తెచ్చినారు. మా గీత కులాలను కాపాడాలని ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ మేము ప్రతి ఒక్క గవర్నమెంట్కి డిమాండ్ చేస్తున్నాము. గీత కులాలు కాపాడాలా, ఏకతాటిమైన ఉండాలా, ఏ ఒక్క సంఘీయునికి ఇబ్బంది జరగకూడదు. అదేవిధంగా సంఘానికి సంబంధించి గతంలో ఎన్నెన్నో రైతులు వచ్చేది, భూములు ఇచ్చేవాళ్ళు. ఈరోజు మా కులవృత్తి నిలబెట్టాలనుకుంటే కన్నా మాకు ఈ హైబ్రిడ్ విత్తనాలు ఇచ్చి మా కుల సంఘాన్ని మాకు ప్రోత్సహించాలంటే కన్నా ఈ నీరా కానీ కళ్ళు కానీ మేము ఈ వృత్తి నిలబడాలంటే కన్నా ఖచ్చితంగా మాకు ప్రతి ఒక్క మండల హెడ్ క్వార్టర్లో 5 ఎకరాల భూమి ఇచ్చి హైబ్రిడ్ విత్తనాలు ఇచ్చి గవర్నమెంట్ మాకు సహాయం చేయాలని మేము కోరుతున్నాము. గతంలో కూడా ఎన్నో ప్రభుత్వాలను కోరినాము. ఇది కొద్ది వరకు మేలు జరిగింది కానీ కార్యాచరణ వచ్చేంత వరకు ఇది జరగకపోవడం చాలా బాధాకరము. ఇక మీదటైనా కానీ గౌడ ఉపకులాలకు న్యాయం జరగాలని కోరుతున్నాము.